ధర్మం ధిక్కరించబడిన రాజ్యమది. గర్వమే గౌరవంగా భావించిన రాజు మది. విజయం అనేదే జీవితం అని నమ్మే యోధుడికి మరణాన్ని కూడా తపస్సుగా భావించే ఓ మాతృమూర్తికి సాగిన సంవాదమది. ఆ రాజ్యమే లంక, ఆ యోధుడే రావణుడు, ఆ మాతృమూర్తే మండోదరి. పరాజయాన్ని కేకగా కాదు, ప్రశ్నగా మలచింది మండోదరి. ఇలా మండోదరి ధర్మం మర్మం మధ్య, రావణుని గర్వం గర్జనల మధ్య సాగిన ఆక్రందన సంభాషణలో గెలిచింది మండోదరి బోధన లేక రావణుని సమర శంఖమా? రండి వీక్షిద్దాం ఈనాటి అనగనగాలో. అనగనగా అది త్రేతాయుగం, రామరావణ యుద్ధ సమయం. రావణుడు ఎన్నో ఆశలు పెట్టుకున్న అంకం, ఇంద్రజిత్తు పరాక్రమం కూడా లక్ష్మణ శౌర్యం ముందు నేలకూలుతుంది. వీరపుత్రుని మరణంతో తండ్రిగా, లంకాధిపతిగా రావణాసురుడు ఆగ్రహోదగ్రుడవుతాడు. యుద్ధంలో లక్ష్మణుని చేతిలో తన పుత్రుడు ఇంద్రజిత్తు ఘోరంగా మరణించాడన్న వార్తతో నిర్ఘాంతపోయిన లంకాధిపతి రావణాసురుడు సింహాసనం మీద నుండి ఒక్క క్షణం తూలిపోతాడు. రాక్షస లోకంలో చీకట్లు కమ్ముకుంటాయి. ఇదే నా ప్రతిజ్ఞ, నా పుత్రుణ్ణి సంహరించిన రామలక్ష్మణుల్ని వధించనదే ఈ యుద్ధం ముగియదు. అసలు ఎన్ని ఉపద్రవాలకు కారణం ఎవరు? అవును, sitha. ఆ సీతే కదూ? అవును, ఆ సీతను సంహరించడమే నా మొదటి కర్తవ్యం. తదుపరి ఆ రామలక్ష్మణుల్ని అంతం చేస్తాను. అప్పుడే నా ప్రతీకార జ్వాలలు చల్లారుతాయి అంటూ ఒక పెద్ద కత్తి తీసుకుని అంతఃపురం నుండి నేరుగా అశోకవనంలోని సీతమ్మ వైపు రావణుడి అడుగులు సాగుతాయి. వెంటనే పరుగు పరుగున అక్కడకు చేరుకుంటాడు. రావణుణ్ణి ఆపుతాడు. రావణుని వ్యూహంలో లంక ప్రధాన సలహాదారుడైన మహాపార్శ్వుడు. ప్రభూ ప్రభూ, మీరు చేస్తున్న పని ఏంటి? ఆగ్రహంతో మీరు చేస్తున్న పనిలో వివేకం లేదు. ఆలోచించండి ఒక్కసారి. మీరు గొప్ప వీరుడే కాదు, మహాజ్ఞాన సంపన్నుడు కూడా. వేదాలు ఎన్నో శాస్త్రాలు అభ్యసించిన మీరు క్షణికావేశంలో ఏం చేస్తున్నారు? ఇలా రావణుడు ఒక స్త్రీని కూడా సంహరించాడన్న అపకీర్తిని మూటకట్టుకుంటారా? నీ వీరత్వాన్ని రాముడిపై ప్రదర్శించు, అప్పుడే నీ ప్రతీకారం చల్లారుతుంది. అంతేకాని ఒక్క అబలపై కాదు అంటాడు మహాపార్శ్వుడు. అలాగే మహాపార్శ్వ, స్వయంగా నేనే ఇక యుద్ధరంగంలోకి దిగుతాను. ఆ రాముణ్ణి లక్ష్మణుణ్ణి అంతం చేస్తాను. నా ప్రతీకారాగ్నిని చల్లారుస్తాను అంటూ తిరిగి అంతఃపురానికి వచ్చేస్తాడు రావణుడు. బయట యుద్ధటంకాలు మోగుతూ ఉంటాయి. రావణుడు కవచం ధరించుకుంటూ ఆయుధాలను సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. లంకలోని అంతఃపురంలో అర్ధరాత్రి. రాజభవనం అంతటా దీపాలు వెలుగుతున్నా వాతావరణం గాఢంగా ఉంటుంది.
మండోదరి కన్నీళ్లతో తడిసిన ముఖంతో నిశ్చయంగా అడుగులు వేసుకుంటూ రావణుని సమీపిస్తూ ఉంటుంది. ప్రభు, ప్రభు, మన పుత్రుడు ఇంద్రజిత్తు ప్రభు, ప్రభు, ఇది లంకకే విపత్తు ప్రభు, మన వంశ వృక్షం కూలిపోయింది ప్రభు. ఇంద్రజిత్తు రక్తం ఇంకా ఆరక మునిపే మీరు యుద్ధానికి సిద్ధమవుతున్నారు ప్రభు. ఇది ప్రతీకారం కాదు ప్రభు, ఇది వినాశనం వైపు అడుగనిపిస్తోంది ప్రభు. నా మాట వినండి ప్రభు, యుద్ధం వద్దు ప్రభు, వద్దు, వద్దు. మండోదరి, మన ఇంద్రజిత్తు రాక్షస వీరుడు. అతని రక్తం వ్యర్థం కాలేదు మండోదరి, వ్యర్థం కాలేదు. ramudu లక్ష్మణుడు వారిద్దరూ రేపు సూర్యోదయం చూడరు. ఇదే నా ప్రతిజ్ఞ. ఈ రావణుని కత్తి వారి రక్తంతో స్నానం చేస్తుంది. ఇది మండోదరి ఆక్రందన, రావణ సమర గర్జన. ఈ కథనంలోని తరువాయి భాగం రేపటి అనగనగాలో చూద్దాం.